ఓకే, ఒకసారి మనం ఆ సీడ్ ఆర్గనైజర్ కూడా ఉన్నాడు మిత్రులు. ఆ సీడ్ ఆర్గనైజర్ రాముడు అని వాళ్ళైతే నెంబర్ ఇచ్చారు రైతు. అతనికి ఒకసారి మనం ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆయన ఏమంటాడో ఒకసారి విందాం మనం. రింగ్ అవుతుంది. హలో అన్న, రాముడా
హలో, అవును.
అన్న? నేను రాఘవ అన్న నా పేరు. నేను జర్నలిస్ట్ రాఘవ బంగారు నా పేరు. RTV అన్న, గద్వాల
ఎట్లా?
అన్న. RTV అన్న నా పేరు, రాఘవ బంగారు జర్నలిస్ట్ అన్న, రిపోర్టర్ నేను.
అవునా, చెప్పనా?
ఇక్కడ మేము బుడ్డారెడ్డిపల్లి విలేజ్ వచ్చిన. ఇక్కడ నేను రైతులతో ఉన్న పొలంలో ఉన్న రైతులతో.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి 75% సాలాల్లో మగది అనేది లేదని చెప్తున్నారు వీళ్ళు.
మొగది అది అంటే బెరుకులు లేవు,
బెరుకులు లేవంట.
బెరుకులు మంచిగా లేవు, బెరుకులు ఉన్నాయి.
అదే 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 ఏంటంటే వాళ్ళకు ఒక ఎకరానికి 5 క్వింటాల నుంచి 6 క్వింటాల మధ్యలో పండిస్తారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ బెరుకులు లేనందువల్ల ఆ బెరుకుల వల్ల ఏమవుతుందంటే ఒక 25% కూడా పంట రాదు అని అంటున్నారు.
ఓకే.
మీరు ఏం చెప్తారు? మీరంటే మీరు రైతులకు ఏమైనా చెప్పడం జరిగిందా మీరు?
మన కంపెనీ సార్ ఏమంటున్నాడు,
ఓకే
అది బెరుకులు ఉన్నాయి కదా, అది మంచి, ఇప్పుడు దాని బదులు మొగ్గలు గిల్లలు అంటున్నాడు.
ఓకే, మొగ్గలు గెలితే వాళ్ళకి దిగుబడి రాదు అంటున్నారు వాళ్ళు.
దిగుబడి పక్కల ఎకరకు ఎంత ఇప్పుడు వాళ్ళు ఇంతవరకు ఎంత పండించినారు ఎకరకి?
ఎకరాకి 5 ఖచ్చితంగా పండిస్తాము అని అంటున్నారు వాళ్ళు.
అది ఎవరు పండించలేరు సార్.
ఓకే
నేను ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్ళ కాంట పెట్టినారు, 5-6 ఏళ్ళ పెట్టబట్టి ఎవరు అలా కక్కాయ మనిషి తప్ప ఎవరు పండించలేరు ఎకరకి.
ఓకే ఓకే ఓకే. ఎంత పండించినారు మిగతా రైతులు?
మిగతా రైతులు ఆయన 4 క్వింటాలు 3 క్వింటాల వరకు ఎక్కువ పండించలేరు. నాతో ఉన్న రైతులే వాళ్ళు.
అవునవును, ఇంతకుముందు ఆల్రెడీ ఉన్నారు మీ దగ్గర.
3
వాళ్ళు కూడా చెప్పారు ఇంతకుముందు కూడా మీరే ఇచ్చారంట విత్తనాలు, ఈసారి ఒకటే ప్రాబ్లం అయింది అంటున్నారు వీళ్ళు కూడా.
ఇది ఒక్కటే కంపెనీ చెప్పినా మేము కూడా కంపెనీలు ఇచ్చిండ్రు. మనకి ఇప్పుడు మనకైతే కంపెనీ ఉంది. ఆయన తిరుపతి పోయినా అంటే వచ్చినాక మాట్లాడుతాను, రేట్ ఏదో కనిపిస్తా మాట్లాడదాము అన్నాడు.
అవునవును. ఎప్పుడు మాట్లాడతారు వీళ్ళతో మీరు?
రేటు
ఎప్పుడు మాట్లాడతారు?
వచ్చినాక ఆయన ఇప్పుడు నేను తిరుపతి పోయినా అని చెప్తున్నాడు పెద్ద sir.
Okay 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 okay
వచ్చి నీకు కూడా నెంబర్ ఇస్తా, ఎవరంటే మీరు రైతులు నువ్వు ఎందుకు ఇచ్చినావు అది ఇది అంటాడని నేను ఏమనలే.
okay.
కంపెనీ ఇప్పుడు మనకి ఎంతవరకు కూడా మన కంపెనీ లెక్క అంతే కదా సార్.
అంతే అంతే. ఎందుకంటే రైతులకు న్యాయం జరగాలి మొత్తం మీద, రైతులకు న్యాయం.
కంపెనీ అయితే అదే
ఎందుకంటే మీరు ఇంతకుముందు ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా ఇచ్చినారు కాబట్టి వాళ్ళు మీ మీద కూడా నెగిటివ్ ఏం చెప్పట్లేదు.
వాళ్ళు ఇప్పుడు ఎందరు సార్, ఇప్పుడు 200 ఎకరాలు వచ్చింది.
ఒకటి వినండి, మీ మీద కూడా వాళ్ళు నెగిటివ్ ఏం చెప్పట్లేదు.
ఓకే ఓకే, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు అది మొగ్గలు రే ఇప్పుడు మరి పూత పూత రుద్దుకున్నా మొగ్గల రేటే కడతామంటున్నాడు అంట.
చెప్పండి. అవును, ఓకే.
60,000 కింద, 60,000 కింద అన్నప్పుడు అది మొత్తం ఏమన్నా ఈ సంవత్సరం వల్ల మొత్తం పండగ రైతులకే పోక ఎటువంటిది ఎవరికి వద్దు, మొత్తం గ్రేడింగ్ అన్ని చేస్తుంటే అంటే డిలీటింగ్ చేస్తారు కదా కాల్చి అది.
అవును.
అవును అవును అవును, విత్తనాలు ఇచ్చినప్పుడు
మొత్తం రైతు ఇప్పుడు కేజీ ఇస్తే వాళ్ళకి హాఫ్ కేజీ పోతుంది.
అవునులే.
మొత్తం గ్రేడింగ్ చేసి ఇస్తారు. మనకు రైతు అమ్మేది వాళ్ళ రైతు రేటు ఎంత కనుక్కున్నారు రేట్, మనకు అదే రేటు హాఫ్ కేజీ 75 గ్రాములు పోతే మనం హాఫ్ కేజీ రేటు 600 కడుతున్నాం అంటున్నాడు.
అవును అవును అవును, కట్టిస్తామని అంటున్నారా?
ఇప్పుడు హాఫ్ కేజీ అంటే దాని డిలేటింగ్ అవన్నీ పోతాయి కదా.
అవును, డీలింటింగ్ ఖర్చు కూడా మీరే భరిస్తామంటున్నారా?
అట్లా మొత్తం 600 కేజీ అంతే, ఎంత తక్కువ రాని 500 రేటు ఉంది సార్. అది 100 రూపాయలు ఎక్కువ ప్యాకెట్ మీద.
అవును. అవు
అదే అంటున్నాడు సార్. వచ్చినాక మాట్లాడదాము ఒకవేళ అని చెప్తున్నాం అంతే.
అవును అవును. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము
ఇప్పుడు వాళ్ళు ఒకటే సార్, ఆడ ఏం లేదు. ఇది ఇప్పుడు మొగ్గలది మంచిగా ఉంది, 75% మొత్తం బాగా కదా.
అవును.
అది మొగ్గలు సారు, మొగ్గలు గిలుకోండి, దిగుబడి మంచిగానే అది వస్తుంది కదా, మీరు ఎందుకు కానీ అందరు ఇప్పుడు 200 ఎకరాలు వచ్చింది. అదొక్క వెరైటీలా.
అవునవునులే. ఓకే
అదో 200 ఎకరాల వల్ల నాకు ఒక 30 ఎకరాలు వచ్చింది.
ఓకే. అంటే మన జిల్లా వ్యాప్తంగా 200 ఎకరాలు అట్లానే ఉందా ఇప్పుడు?
ఇక్కడ మొత్తం 200 ఎకరాలు. అది తుమ్మిగూడలో కూడా ఉంది సార్, 60 ఎకరాలు.
Okay okay okay.
వాళ్ళు మొగ్గలు గిల్లుకుంటున్నారు. అదేమి ఒక పంట రాదానికి లేదు, బై మిస్టేక్ దీని బదులు ఏదో పక్కన కమర్షియల్ ఉన్నది, కమర్షియల్ ఉందానికి ఆ టైప్ వచ్చింది అంతే.
అలా.
కానీ అది జిఎంఎస్ అయినా మొగ్గలు గిల్లుకోండి అని చెప్తున్నాడు. మిగతా వాళ్ళలో ఎంటర్ అయినారు.
అంటే ఏంటంటే పొలాల్లో ఎక్కువ అమ్ముతున్నారు, వస్తుంది అంటాడు, గిల్లుకుంటాడు. ఇది పొలాల్లో మొత్తం 75% అవే ఉన్నాయి కదా, ఎట్లా అవుతుంది అని అంటున్నారు వీళ్ళు.
70% మొగ్గలు గిల్లమంటున్నాడు సారు.
75% అంటే ఇప్పుడు మనకి బెరికి ఉంది కదా, అది కూడా గిల్లమంటున్నారా మీరు?
బెరికి సంబంధం లే. ఇప్పుడు 70% ఉండేది మనకి మొత్తం దాంట్లో సగం మంచిగా ఉంటుంది, సగం బాల్యం ఉంటుంది సార్ ఎప్పుడైనా.
ఏమో వీళ్ళు ఏమంటారంటే కూలోళ్ళు అదేదేమో అంటున్నారు ఇక.
ఇంకా వాళ్ళు మస్తుగా అంటున్నారు సార్. ఇప్పుడు మిగతా వాళ్ళ పండించినారు రైతులు, ఇప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు.
సరే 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 అని కదన్నా రాముడు గారు, ఒకటి నేను విషయం చెప్తా. మీరు సార్ ఎప్పుడు వస్తారు? మీ సార్ ఎప్పుడు వస్తారు?
వాళ్ళు ఇప్పుడు ఆయన ఇప్పుడు శుక్రవారం రాత్రికి వస్తున్నాడు, అదే రాండి అన్నాడు కంపెనీ కాడికి.
ఓకే Okay okay.
అట్లా
ఒక్క నిమిషం ఇక్కడ మాట్లాడు, ఒక్క నిమిషం ఇక్కడ మాట్లాడు. చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు.
అన్నా ఇప్పుడు మనకి మొగ్గలకి రాదన్న అది అసలు ఆల్రెడీ చేసి చూసినాము, అవి రావు, మొగ్గలకి రావు.
నువ్వు అనుకున్నంత ఉండదన్నా, ఎక్కడికి ఎన్ని కింటాలైనా అన్ని కింటాలు వస్తుందా?
మీరేమ అవు
నువ్వు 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 కాదు, నువ్వు మొగ్గలు రాదని చెప్పి మొగ్గలు గిల్లు నీకు నీరు ఎంత పంట పండించావో నేను ఆ పంట కట్టిస్తా.
మొగ్గలు రాదు చేస్తా.
మరి దానికి అగ్గిర్లే.
అన్నా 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 లేబర్కి ఏం చేసామంటే నీకు ఆల్రెడీ చెప్పేసినాం మేము, ఆల్రెడీ స్టెరల్గానే లేబర్కి ఇచ్చాం. లేబర్ ప్రాబ్లం ఉంది, లేబర్ దొరకొస్తే కూడా చేపిస్తాం మేము.
నువ్వు అదంటున్నావు పంట రాదు పంట రాని గురించి.
లేబర్ దొరకరా, లేబర్ దొరకొచ్చే ప్రాబ్లం అయితే నువ్వు తీసుకుంటా అంటే నీ ఇష్టం చెప్పండి. లేబర్ దొరకొస్తే మాకు న్యాయం చేయంతే.
మరి ఇంకా సార్ వచ్చినాక అదే చెప్పినాడు, ఎంతవరకు ఉన్నా 60 రూపాయలు మన మొగ్గల రేటు రేపు రేటు కన్నా 1 రూపాయి ఎక్కువ కలపలేము, వచ్చినాక మాట్లాడుకుని ఇదన్నా చేసుకున్నాను అదన్నా చేసుకున్నాను చెప్తున్నాడు అంతే.
ఎటన్నా చేసుకున్నాడు అంటే ఆయన కంపెనీ అయినా ఆలం చేయాలి కానీ.
అది కాదు, ఇదన్నా చేయమను అదైనా చేయమను అంటున్నాడు.
అన్న మేము చేయమంటలేం, చేస్తామంటున్నాము. మాకు దిగుబడి రాదు కదా, నీకు కూడా తెలుసు కదన్నా.
దిగుబడి వస్తుందనా? ఒకవేళ ఇప్పుడు నీకు యాత్ర అవుతుంది, మొక్కలు వస్తుంది, కానీ దిగుబడి జిఎంఎస్ తగ్గుతుంది. నువ్వు అన్నట్టు మొక్కలు తక్కువ అవుతాయి కదా, అదైతే 100% కొంచెం తక్కువ. నీవు ఎకర మీద ఒక కింద తగ్గవచ్చు. అందుకే ఇప్పుడు ఈ 50,000 ఉన్నాయి 60,000 ఇస్తా అంటున్నాడు. ఇంకా
అన్నా ఒకటి నేను ఏమంటున్నా అంటే నీకు ఎప్పుడు చెప్పినా ఒకటే మాట చెప్తున్నా. ఇప్పుడు ప్రతి ఒక్క కంపెనీ ఇచ్చిన రేటు కంపెనీ రేటు కంపెనీ ఇస్తాడు. నువ్వు ఎంత కల్పిస్తావు మాకు, ఎంత న్యాయం చేస్తున్నావు, ఎంత కల్పిస్తావు అమౌంట్? నువ్వు కంపెనీ పక్కన రేటు ఇచ్చేది అలాగిస్తారు.
ప్యాకెట్ మీద 100 చెప్పినాడనా?
అవి 100 చెప్పినాడు అన్న. ఇప్పుడు చెప్పినాడు సరే అన్న, నీ మాట కరెక్టే, 100 రూపాయలు చెప్పినాడు. నిన్న కూడా చెప్పినావు, ఇప్పుడు మాట అన్న కరెక్టే మాట, నేను అది అంటలేను. ఇప్పుడు మనకి దిగుబడి అనేది 25, ఇప్పుడు 100%లా 20, 25 వస్తే 25 వరకు రావచ్చు చెట్లు. 25లా ఇప్పుడు దాంట్లో ఇప్పుడు మనకి దిగుబడి రాదు కదా అన్న, నీకు తెలుసు కదా.
నాకు ఎన్నిసేపు నేను ఒక్క ఇప్పుడు 200 ఎకరాల చాలా అయింది. నన్ను ఇంతసేపు ఎన్నిసార్లు చెప్పినా మొగ్గలు గిల్ల బాగుంటాడు, లేదంటే ఇంకా మంచి చెప్పేది ఏం చేస్తావు అని చేస్తే అదనే చేసుకున్నా రేటు 100 రూపాయలు 60 మొగ్గల రేటు కట్టిస్తా అంటున్నాడు. పూత పూతదైనా మొగ్గల రేటు కట్టిస్తా అంటున్నాడు. నీకు అన్ని తెలుసు, నువ్వు బయట తిరిగినావు అన్ని తెలుసు.
లేకుంటే ఏమైనా మీ
వాళ్ళకు కూడా కంపెనీకి ఇప్పుడు ఏమి మీరు పండించేది ఒక్క రూపాయి కంపెనీకి తిరిగే జీతాలు గసగాలు తిరిగి వాళ్ళకి ఎవరికి లేకున్నా కూడా మీరు మీకే కట్టిస్తామని ఆలోచనే చేస్తుంటే కూడా అయితే నువ్వు ఇప్పుడు నువ్వు దూరితాలు ఇస్తావు ఒకటి బాగా గుర్తుపెట్టుకో అన్నా.
చెప్పరా.
నువ్వు దూరితాలు ఇస్తావు కేజీ, కేజీ ఇస్తే డిలేటింగ్ చేసి అన్ని చేస్తే సగం పోతుంది. సగం పోతే సగంలో నీకు 500, నీకు 500 600 రూపాయలు ఇచ్చేటాడు ఆల్రెడీ. వాడు కంపెనీ కూడా నీకు ఎంత మొత్తం ఎత్తుకోవాలా?
అది పోతుందనే కిలో కింటాకి 7 కిలోలు మీకు తరిగిస్తున్నాం.
అది అది
అది పోతుందనే కింటాకి 7 కిలోలు తరిగిస్తున్నాం నీకు. 7 కిలోలు మేము తరిగిస్తున్నాము నీకు. ఆయన కంపెనీ ఆయన ఏం మోసుకుంటలేడు, మేము మోసుకుంటున్నాం రైతులము. కింటాకి 7 కిలోలు ఎందుకు ఇస్తున్నాం మీకు? ఎందుకోసం తీసుకుంటున్నావు చెప్పు? నువ్వు అట్లా చెప్తున్నావు, నీకు బాగుంది. నువ్వు రైతుకెళ్ళి చెప్తలేవు, నీ చూసుకుంటున్నావు.
నీవు అనేది ఓనా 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 నేను కింద 7 కేజీలు ఎందుకు ఇస్తా చెప్తున్నా.
7 కిలోలు ఇచ్చేది ఎందుకు ఇస్తున్నావు చెప్పు? చెప్పు.
ఇప్పుడు నువ్వు కండిషన్ పండిస్తావు ఒకటి, మీ అన్న కండిషన్ పండిస్తాడు.
అవును.
మందులు కొట్టిన వాళ్ళు ఒక 10 మంది ఉంటారు. 10 మంది ఒకటే కంపెనీ ఒకటే రేటు, నీది అక్కడ కవర్ అయితే అక్కడ కవర్ అవుతుంది అని అంతేగాని నీ ఒక్క మీద అది వస్తుంది అనేది లేదు. ఎవరికి అది ఎవరికి వాళ్ళకు రాదు. ఇప్పుడు ఎవరో ఎవరు మంచి ఇప్పుడు పెద్దరెడ్డి ఉన్నానుకో మందు నెలలో 2 సార్లు కొట్టేటాడు, విత్తనాలు బాగాలేకుంటాయి, దానికి కూడా అదే వేసి అట్టడి కాల కవర్ అవుతుంది అని ఇచ్చినాడు అంతే. వాళ్ళకేమో మిగలదు.
ఇప్పుడు మంచి చేసిన వాళ్ళు మంచి చేసిన వాళ్ళు చేసి బాగా చెడు చేసిన వాళ్ళకి ఇప్పుడు మంచి రైతు కూడా కట్టేయాలి వాళ్ళకి. ఇప్పుడు నువ్వు చెప్పేది అంతే కదా.
నువ్వు అటంటే డిలీట్ చేసి అంటాడు, ఇంకా నీకు ఉన్న రేటు ఫుల్ రేట్ వస్తుంది అంటాడు.
మరి ఆ డిలేట్ చేయనికనే నా డిలేట్ చేయనికనే క్లియర్గా చెప్పి కింటకి 7 కిలోలు మేము తరిగిస్తున్నాం, మీరు తీసుకుంటున్నారు, అన్నీ ఓకే ఉన్నాయి. ఇప్పుడు మాకు న్యాయం ఏం చేస్తావు చెప్పు మాకు.
భూమిగా వచ్చినాకనే న్యాయం అయితే మనం చేసేది చేస్తే పని అయితే ఎప్పుడు
నువ్వు ఈ రోజు వస్తాడు ఉంటివి, తిరుపతికి పోతే ఒక్క రోజు 2 రోజులు సరే, రేపు రాని ఇప్పుడు 4 రోజులు అన్నీ వచ్చిపోయి కూడా.
నీకే అన్నా మా సార్ కూడా ఇప్పుడు నెంబర్ ఇస్తా, ఏముండదు.
అన్న మాకి సారు తెలియదు ముఖ్యం, నువ్వు ఉండవు.
ఎవరికంటే ఎవరికి ఇస్తే నేను చెప్పేది నువ్వు.
నేను ఎంతసేపు ఉన్నా మీతో మాట్లాడతాం కానీ లేదు అన్న నువ్వు నిన్నేమంటే మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అన్నటివి.
నేను అదే కాదు, నేను ఇప్పుడు
మేము పోయే కాడికి మేము పోమంటే మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి మేము ధర్నా చేసుకుంటాముగా.
సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఉన్న మిస్టేక్ అయినాడు, ఏం దొంగతనం అయ్యలేదు ఏమైలేదన్నా.
మేము దొంగతనం అయిందంటలేమన్నా.
నువ్వు అడుగున్నా ఒకటి మిస్టేక్ అయింది, ఇది మొగ్గలకి అంటున్నాడు.
ఇప్పుడు ఒకటినా అన్నా అన్నా ఇప్పుడు దొంగతనమేనా ఇది? ఫ్రాడ్ ఇత్తనాలు ఇవి తెలుసా నీకు? ఫ్రాడ్ ఇత్తనాలు ఇవి.
నువ్వు పాడేస్తే నీకు మొగ్గలకి అన్నాడు.
నువ్వు ఎందుకోసం కలిపినావు? 70% కలుపుతారా? పక్కల సీడు చూసుకో, పక్కలు ఎందుకు కలిపినారు, మీరు ఎందుకు కలిపినారు?
మొగ్గలు నీకు అది ఉన్నదానికే మొగ్గలకి అన్నాడు. నిరుడు
మొగ్గల గిల్లని ఇచ్చలేవా నా? నువ్వు స్టెరాలని ఇచ్చినావు, మొగ్గల గిల్లని ఇచ్చినావు. నువ్వు మొగ్గల సీడ్ అని ఇచ్చినావా, స్టెరాలని ఇచ్చినావా?
మేము కలిపినాడు అని చెప్పినాడంటే మన
నువ్వు ఏదని ఇచ్చినావు ఇత్తనం మాకి?
సరేదే
కింద ఫెయిల్
స్టెరాలని ఇచ్చినావు కదా అన్న, స్టెరాలని ఇచ్చినావు కదా.
ఇచ్చినారు, మొగ్గలకి చెప్తున్నాడు. అంటే మిగతా వాళ్ళకి గిల్లేదానికి చెప్తున్నా,
నువ్వు స్టెరాలని ఇచ్చినావా, మొగ్గలని ఇచ్చినావా అన్నా?
తామర షీడ్ అని కలిపినాడు, మన ఫెయిల్ అయిన ఆయన గ్యారెంటీ చూపించాడా?
నువ్వు ఒక్క న్యాయం ఎవరు చేసేది ఒక్కటి కాదన్నా, మిగతా వాళ్ళకి గిల్లుతున్నా అని చెప్తున్నా.
అన్నా నాకు ఒకటి నువ్వు ఒకటిని ఇప్పుడు మాకు స్టెరల్ సీడ్ అని ఇచ్చినావా, మొగ్గల సీడ్ అని ఇచ్చినావా? రెండే అంతే, వేరే మాట వద్దు అంతే.
నేను మిగతా వాళ్ళు గిల్లేదానికి నీకు చెప్తున్నా అంతే.
వేరే వాళ్ళ తోడికి మాకు వద్దన్నా.
మాతో కాదు,
నువ్వు అక్కడ ఏం చేసుకున్నావు మాకు తెలియదు. ఎవరు మీ ఊరు అయినా కూడా ఏదో చెప్తాం మా అది ఇదన్నా మాకు ఇట్లా కొంచెం మొక్కలు చూసిన కాడ అనలేము, మీరేమన్నా ఉంటే మీదే మాట్లాడుకోండి అంటే అదేమో మీరు అక్కడ ఏం చేసుకున్నారో మాకు తెలియదు.
మాతో కాదు, కూలీలు దొరకరు కూడా దొరకరు.
మాకైతే నువ్వు ఏం న్యాయం చేస్తావో చెప్పు. మాకైతే స్టెరల్ పత్తిని ఇచ్చినావు, మొగ్గలు గిల్లాలని ఇచ్చలేవు.
మొగ్గలు కానీ ఎవరు ఈడ దొరకరు కూడా, కూలీలు దొరకరు కూడా.
పూత పూత రుద్దేది ఇచ్చావు, పూత పూత అడ్వాన్స్ ఇచ్చి వచ్చినాము. 15 మందికి ఇచ్చి వచ్చిన 75,000 వాళ్ళకి ఇచ్చిన, 1,30,000 గుత్త కట్టిన, పెట్టుబడి లక్ష ఎకరకు వచ్చేసి 30,000 40,000 పెట్టుబడి అయింది.
మొగ్గలు అయితే
మొత్తం 3 లక్షల రూపాయలు అయిపోయినాయి నాయి.
ఇప్పుడు పెట్టిన పెట్టుబడి కాడికి
పెట్టుబడికి వచ్చా, కూలోళ్ళకి వచ్చా, గుత్తకు వచ్చా మొత్తము. అవి కట్టిస్తే నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం, నువ్వు ఏం న్యాయం చేస్తావో న్యాయం చేయి మాకు.
ఎవరు కట్టేయలేరు కదా, నువ్వు ఎవరు కట్టేయలేరు. నువ్వు సార్ వచ్చినాక నీ రిపోర్టర్లో పెట్టుకొని కూడా అడుగు చెయ్యి, నీకు ఎవరు కట్టేయలేరు. నువ్వు అడుగున్నంత డిమాండ్ ఎవరు కట్టలేరు కూడా. అది మొత్తం 5 లక్షలు కూడా అయింది అంటావు.
సరే సర్లే అన్న, సరే సర్లే అన్న. మా
నేను చెయ్యమని ప్యాకెట్ మీద కంపెనీ కడతారు అంతే, నేను కట్టలేను, ఎవరు కట్టలేను. నువ్వు ఏం చేసినా ఇప్పుడు కంపెనీ కట్టిస్తుంది అంతే.
అవ్వు అన్న, ఇప్పుడు ఒకటి 5 క్వింటాల కాడ అన్న, నీది కూడా కరెక్టే. ఇప్పుడు 5 క్వింటాల కాడ 2 క్వింటాలు అయితే 2 క్వింటాలకి నువ్వు ఎంత 100 రూపాయలు కలిపితే ఎన్ని పైసలు అవుతాయి? ఎన్ని పైసలు అవుతాయి? 2 క్వింటాలకి 5 క్వింటాలకి ఎన్ని పైసలు తేడా అవుతాయి? 4 క్వింటాలకి 2 క్వింటాలకి సగం పంటకి ఎంత తేడా అవుతుంది?
ఒక్క నిమిషం. హలో హలో,
అవునా మరి ఇప్పుడు ఉన్న రేటే ఇంకా అది ఉంది. వచ్చినాక ఒకవేళ నువ్వే అలా పోయి మాట్లాడు, నిన్నే తోలిస్తా, ఇద్దరం పోదాము. నేను రేపు వచ్చినాక కారు వేసుకొని నిన్నే ఆయననే ఎక్కించుకొని పోదాం మీ అన్నని కూడా అయితేనా వచ్చినాక మాట్లాడదు అని చెప్పినాడు. నువ్వు ఇదన్నా చెప్పి అదన్నా చెప్పి అప్పుడు ఎంత ఎంత ఎంతనా డిమాండ్ చేయిపోయి
అందుకే రామనాల ఆడికి కాదు.
రైట్, ఓకే బ్రదర్, నేను ఏం చెప్తున్నా రాముడు గారు చెప్పండి వినండి ఒకసారి. మీరు రైతులకు ఏదైనా న్యాయం చేసినట్టు చేయండి, ఓకేనా?
ఇప్పుడు సార్ వచ్చేంత వరకు
రైతులకు న్యాయం చేసినట్టు రిపోర్టర్లు వస్తారా, ఎవరిని పిలుచుకుంటారా అని మీరు అంటున్నారు, అది కరెక్ట్ కాదు. రైతులకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కడ ఖచ్చితంగా వస్తాం మేము, మీరు మీ దగ్గర కూడా వస్తాం, దాని
ఏం ఆడ
నిన్న కూడా ఎవరన్నా పిలుచుకొని
తప్పేం లేదు. ఒక నిమిషం వినండి.
ఇప్పుడు నా సార్ ఆడ మిస్టేక్ అయిందని ఏమంటున్నాడు, మొగ్గలు గిల్లని అంటున్నాడు. నీ పంట ఏం నాశనం అయ్యేది కదా, మొగ్గలు గిల్లని అంటాడు. ఈ లోటే మాకు అది ఇచ్చలేరు కదా, అది ఇచ్చలేరు అంటే నీకు ఇప్పుడు 200 ఎకరాలు ఉన్నారు సార్
లేరంటే వస్తారు.
సరే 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 రాముడు గారు ఒక నిమిషం చెప్తానండి.
ఆడ.
మీరు సార్ని పిలిపించుకోండి, ఈ రైతులను పిలిపించుకోండి, వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం మీరు చేయండి, ఓకేనా?
న్యాయం చేయనికనే సార్ ఇప్పుడు తిరుపతికి పోయినాడు, మీరు కూడా మాట్లాడండి, నెంబర్ ఇస్తా, వచ్చినాక నేను వచ్చినాక వస్తా అని చెప్పినాడు.
అది మీరు
ఒకటి మొత్తం ఒకటికి 10 సార్లు ఫోన్ చేస్తున్నా సార్.
రైట్. ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు
ఏదో ఇప్పుడు నేనేమో నేనే సొంతమైతే నా నిర్ణయం కాదు కదా సార్ కట్టేయడానికి ఒకటి.
అంటే సరే సరేలే, మీరైతే మాట్లాడండి ఒకసారి. నేనైతే మీది కూడా నేను మాట్లాడతా. మీరు ఒకసారి రైతులతో మాట్లాడుకొని ఒకసారి చేయండి, ఓకేనా?
మాకు ఎవరికైనా మాకు రైతుకి న్యాయం చేయడానికనే ఉంటాము మనం.
అదే అదే
వాళ్ళకి సార్లు కంపెనీలకు ఎవరికైతే చేయం కదా.
అదే అదే.
10 సార్లు 10 ఏళ్ళు ఉన్నాడు కంపెనీల వాళ్ళు ఎంతో అంతో బరాయించుకుంటారు. మనకేమంటారు సార్? మనకు రైతుకి న్యాయమే కావాలా?
ఎందుకంటే మీ దగ్గర వాళ్ళు 5-6 సంవత్సరాల నుంచి విత్తనాలు వాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారు.
అవును,
ఆయన ఎవరో తెలియదు వీళ్ళకు. మీరు తెలుసు కాబట్టి మీతోనే విత్తనాలు తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతారు వాళ్ళు.
వాళ్ళకి తెలియదు కాదు సార్. ఇప్పుడు మననే అడుగుతారు. మనం ఏముందంటే కంపెనీలు ఇప్పుడు మనకి చేస్తున్నాడు, ఆయన వచ్చినాక మాట్లాడుతున్నాడు.
అదే. ఓకే,
ఒకవేళ ఇంతో అంతో వచ్చినాక రేటు తొలకపోయి మాట్లాడదామని చెప్తుండా.
రైట్ రైట్. ఆ పని చేయండి, ఆ పని చేయండి, రైతుల పక్షాన ఉండండి.
ఆ రోజు మేము తొలకపోతాము.
ఖచ్చితంగా మాకు కూడా ఫోన్ చేయండి, మేము కూడా వస్తాం, ఓకేనా?
ఆ రోజు పక్కా మేము మనకి మాకు ఫస్ట్ నుంచి వాళ్ళు పరిచయం సరిపోయేలాగా ఉన్నారు. మాకు వాళ్ళకి న్యాయం చేయాలనే ఉంది. కానీ ఒకటే నేనేమో నేను రేటు చెప్తానేమో ఏ లెక్క ఉంది. నేను ఏ లెక్క చెప్తాను? మనం నేను నా స్థాయి ఏంది అది.
రైట్ రైట్. అదే మీరు కూడా ఆ రోజు నాకు కూడా కాల్ చేయండి, మేము కూడా కంపల్సరీ వస్తాం, ఓకేనా?
Okay okay.
Okay right, thank you. చూసిరుగా friends, మనము ఆర్గనైజర్తో మాట్లాడడం జరిగింది. ఆయనతో 5 సంవత్సరాల నుంచి రైతులు వాడుతున్నారు. అయితే ఈసారి ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నేను పై ఆఫీసర్తో మేము మాట్లాడి రైతులకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆర్గనైజర్ కూడా చెప్తున్న పరిస్థితి. చూడాలి, మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత రైతులకైతే వాళ్ళ దగ్గర తీసుకుపోయి మాట్లాడి న్యాయం చేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.